మనము గణపతి బప్పను ఇంట్లో రాజులా ఆహ్వానిస్తాము. 3 రోజులు, 5 రోజులు, 7 రోజుల పాటు హారతి పూజ చేస్తాము, నైవేద్యాలు అర్పిస్తాము. కానీ ప్రశ్న ఏమిటంటే, నిమజ్జనం రోజు ఆయనను దేవుళ్ళ విడుకోలు చేస్తున్నామా లేక చెత్తలా పారేస్తున్నామా? ఆలోచించండి మిత్రులారా. ప్రతిరోజు పూలు చల్లుతూ, కుటుంబ సభ్యుల్లా భావిస్తూ, మన బాధలను తీర్చే దేవుడిగా నమ్ముతూ పూజించే గణపతి బప్పను నిమజ్జనం రోజు జేసీబీ బకెట్ లో వేసి తీసుకెళ్తున్నారు. ఎక్కడో విగ్రహంపై ఎక్కి ధ్యానం చేస్తున్నారు. ఎక్కడో తోసుకోవడంలో బప్ప విగ్రహం పడిపోతుంది. ఇది భక్తి అనే పేరు మీద జరుగుతున్న అవమానం. ఏడాది పొడవుగా ఎదురు చూసి ఎంతో గౌరవంగా ఇంటికి తీసుకువచ్చిన బప్పాను చివరి రోజు ఇలా అవమానించడం ఇదేనా మన సంస్కృతి? గణపతి బప్ప నిమజ్జనం అనేది పూజలో చివరి అత్యంత పవిత్రమైన భాగం. మిత్రులారా, మనం ప్రతిజ్ఞ చేద్దాం, బప్పను ఇంటికి ఆహ్వానించిన ప్రేమతోనే, గౌరవంతోనే ఆయనను వీడ్కోలు చెప్దాం. GanpatiBappaMorya.